అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ ఇంట్లో అనేక రకాల చెట్లను పెంచుకుంటూ ఉన్నారు. అందం కోసము, కొంతమంది పూజల కోసము, అలాగే రకరకాల చెట్లను ఇంట్లో పెంచుకోవడం జరుగుతుంది. కొంచెం చోటున్నా సరే అనేక రకాల చెట్లను తెచ్చి పెంచుకుంటూ ఉంటారు. అయితే మనము కొన్ని రకాల చెట్లను ఇంట్లో పెంచుకున్నట్లయితే అనేక రకాల సమస్యలు వస్తాయి. కొన్ని చెట్ల వలన ఇంట్లో దుష్టశక్తుల ప్రభావము పెరుగుతుంది. మనము ఇంట్లో చెట్లను పెంచుకునేటప్పుడు ఏ చెట్లను పెంచుకోవాలో తెలుసుకొని అప్పుడే చెట్లను పెంచుకోవాలి. అలా కాకుండా అందంగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఏ చెట్లంటే ఆ చెట్లను పెంచుకున్నట్లయితే అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని రకాల చెట్లను ఇంట్లో అస్సలు పెంచుకోకూడదు. ఏ చెట్లను ఇంట్లో పెంచుకోవచ్చు, ఏ చెట్లను ఇంట్లో పెంచుకోకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఇంట్లో ఏ చెట్లను పెంచుకోవచ్చు, ఏ చెట్లను పెంచుకోకూడదో మనం తెలుసుకుందాము. మనము నివసించే ఇంటికి వాస్తు ఎంత ముఖ్యమో ఇంట్లో పెంచుకునే చెట్లకు కూడా అంతే ముఖ్యము. వాస్తు నియమాలను అనుసరించి ఇంట్లో మనము చెట్లను పెంచుకోవాలి. కొన్ని రకాల మొక్కలు ఇంటి ఆవరణలో ఉన్నట్లయితే వాటి వలన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఏ పని తలపెట్టినా కూడా మధ్యలోనే ఆగిపోతుంది. ఇంట్లో ఉండకూడని చెట్లేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మన ఇంటి ముందు పాలుగారే మొక్కలు, బోన్సాయి మొక్కలు, పత్తి మొక్కలు మొదలైన వాటిని పెంచుకోవటం మంచిది కాదు. ఒకవేళ ఈ చెట్లు కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో కష్టాలు తప్పవు. ముళ్ళ మొక్కను ఇంట్లో పెంచుకోకూడదు అంటారు. రేగి చెట్లు, నిమ్మ చెట్లు మొదలైన చెట్లను ఇంట్లో పెంచుకున్నట్లయితే కష్టాలు ఏర్పడతాయి. అయితే ఈ ముళ్ళ చెట్ల నుంచి గులాబీ చెట్టుకి మినహాయింపు ఉంది. ఇంట్లో గులాబీ చెట్టుని పెంచుకోవటంలో ఎలాంటి అభ్యంతరము లేదు. గోరింటాకు చెట్టుని చాలామంది ఇంటి ప్రాంగణంలో పెంచుకుంటూ ఉంటారు. అయితే ఇంటి ప్రాంగణంలో గోరింటాకు చెట్టును కనుక పెంచుకున్నట్లయితే ఇంట్లో అనేక కష్టాలు ఏర్పడతాయి. ఇంట్లో దరిద్రం కూడా వెంటాడే అవకాశం ఉంటుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. గోరింటాకు చెట్లు ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ప్రతికూల ఆలోచనలు పెరుగుతాయి. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మనశ్శాంతి లోపిస్తుంది. కొంతమంది పూజకు పనికొస్తుందని పత్తి చెట్టుని ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. కానీ పత్తి చెట్టుని ఇంట్లో ఎప్పుడూ పెంచుకోకూడదు. పత్తి చెట్టు ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో కష్టాలు ఎక్కువ అవుతాయి. ఇంటి ఆవరణలో కానీ ఇంటి సమీపంలో కానీ చింత చెట్టుని అస్సలు పెంచుకోకూడదు. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపించటానికి చింత చెట్టు కారణమవుతుంది.
అవి దుష్టశక్తులను కూడా నిలయంగా ఉంటాయి. చింత చెట్టు ఇంట్లో ఉన్నట్లయితే ఆ కుటుంబంలో ఎప్పుడూ చింతలే ఉంటాయి. చాలామంది ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటూ ఉంటారు. కానీ వాస్తు ప్రకారము మనీ ప్లాంట్ మొక్కని ఇంటి ముందు పెంచుకోకూడదు. ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్క కనుక ఉన్నట్లయితే అందరి కళ్ళు దాని మీదనే పడతాయి. మనీ ప్లాంట్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఈశాన్య మూల పెంచుకోకూడదు. దీనివల్ల ధన నష్టము, అనారోగ్య సమస్యలు తప్పవు. మనీ ప్లాంట్ మొక్కని ఈశాన్యము, తూర్పు, పడమర దిక్కులలో పెంచుకోకూడదు. ఈ దిక్కులలో కనుక మనీ ప్లాంట్ మొక్కను పెంచుకున్నట్లయితే అప్పుల భారం పెరుగుతుంది. మనీ ప్లాంట్ మొక్కని ఇంటికి ఆగ్నేయ దిశలో పెంచుకోవాలి. ఈ దిశకు అధిపతి వినాయకుడు, శుక్రుడు. గణేశుడు అన్ని కష్టాలను, అడ్డంకులను తొలగిస్తాడు. శుక్రుడు ఇంట్లో సంపద, శ్రేయస్సును పెంచుతాడు. అందుకే ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కని పెంచుకోవాలి. ఇంట్లో నాటుకున్న మనీ ప్లాంట్ మొక్కని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుంచి మనీ ప్లాంట్ మొక్కని ఇంటికి తెచ్చుకోకూడదు. మనీ ప్లాంట్ మొక్కని ఎవరికీ గిఫ్ట్గా కూడా ఇవ్వకూడదు. ముళ్ళ మొక్కలైన రేగి చెట్లు, తుమ్మ చెట్లను ఇంటి ఆవరణలో పెంచుకోకూడదు. ఇవి ఇంట్లో ప్రతికూల ప్రభావాన్ని పెంచుతాయి. ఈ చెట్లు కనుక ఇంట్లో ఉన్నట్లయితే కుటుంబ సభ్యుల మధ్య కోట్లాటలు మొదలవుతాయి. ఇంటి దగ్గర ఉండకూడని మరొక చెట్టు రావి చెట్టు. రావి చెట్టుని చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. అయితే రావి చెట్టుని ఇంట్లో మాత్రం పెంచుకోకూడదు. ఇంటి ఆవరణలో పొరపాటున రావి చెట్టు మొక్క కనుక మొలిచినట్లయితే దాన్ని జాగ్రత్తగా తీసి ఏదైనా గుడి ఆవరణలో నాటాలి. రావి చెట్టు మొక్క ఇంట్లో ఉన్నట్టయితే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. ఎండిపోయిన మొక్కలు, వాడిపోయిన ఇంటి ఆవరణలో ఎప్పుడు ఎండిపోయిన మొక్కలు ఉండకూడదు. ఎండిపోయిన మొక్కలను ఎప్పటికప్పుడు వాటిని తీసేసి బాగా పచ్చగా ఉన్న మొక్కలను మాత్రమే పెంచుకోవాలి. పచ్చగా ఉన్న చెట్లు ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందకరమైన వాతావరణం నెలకొల్పబడుతుంది. ఇంట్లో మొక్కలు ఎప్పుడూ అందంగా ఉంటేనే ఆ ఇల్లు కూడా ఎప్పుడూ ఆనందకరమైన వాతావరణంలో ఉంటుంది. కలబంద మొక్కను ఇంట్లో ఆగ్నేయ దిశలో పెట్టుకున్నట్లయితే కుటుంబ సభ్యులకు విజయము, పురోగతి కలుగుతుంది. ఆగ్నేయ దిశలో ఉంచినట్లయితే ఆ ఇంట్లో డబ్బు, ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా లభిస్తాయి. కలబంద మొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. రేగిపళ్ళు తినడానికి చాలా బాగుంటాయి. కానీ రేగి చెట్టును ఎట్టి పరిస్థితిలో ఇంట్లో మాత్రం పెంచుకోకూడదు. రేగి చెట్టుకి ముళ్ళు ఉండటం వలన రేగి చెట్టు కనుక ఇంట్లో పెంచుకున్నట్లయితే కష్టాలు మొదలవుతాయి. ప్రతి ఇంట్లో కూడా తప్పనిసరిగా ఉండాల్సిన మొక్క తులసి మొక్క. తులసి మొక్క కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తులసి మొక్క కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తులసి మొక్క ఉన్న ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెంపొందుతుంది. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి చెట్టు ముందు కనుక దీపారాధన చేసి పూజ చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెంపొందుతుంది.
ఇంట్లో ఉండకూడని మొక్క నిమ్మ మొక్క. ఇంటి ఆవరణలో ఎట్టి పరిస్థితుల్లో నిమ్మ మొక్కను పెంచుకోకూడదు. ఇంటి ఆవరణలో కొంచెం చోటున్నా సరే తప్పనిసరిగా పెంచుకోవాల్సిన మొక్క ఉసిరి మొక్క. ఉసిరి మొక్కను ఇంట్లో ఉంచి పూజించుకున్నట్లయితే ఇంట్లో మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంట్లో ఏ మొక్కలు పెంచుకోవాలి, ఏ మొక్కలు పెంచుకోకూడదు అన్న విషయాలను తెలుసుకొని ఆ మొక్కలను మాత్రమే పెంచుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.